Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇదైతే నా Saturday vlog అండి. బయట అయితే చాలా మంచి ముగ్గే పెడదాం అనుకున్నాను, బట్ హైదరాబాద్లో వర్షాలు, గాలి అస్సలు చెప్పనవసరం లేదు. నేను కింద రెడ్ మట్టి పెట్టి దాని మీద ముగ్గు పిండితో పెడితే ఇంకా వర్షం ఏమైనా పడితే మాత్రం నాకు అది పెద్ద పనే అవుతుందండి. పొద్దున కల్లా ఇటువైపు కారిడార్ అంతా చాలా డస్టీగా అయిపోతుంది. ఇంకా నేను అంత రిస్క్ తీసుకోలేకుండా నేనైతే ముగ్గు పెట్టుకున్నాను. అలా అని నార్మల్గా ముగ్గు పిండితో పెడదామన్నా ఆ బయట వచ్చే గాలికి అస్సలు ఆగట్లేదండి, మొత్తం ఎగిరిపోతుంది. చాక్ పీస్తో పెడితే అస్సలు కనిపించదు మా ఫ్లోర్ పైన. అందుకనే నేను కొంచెం ఇంకా బియ్యం పిండినే తడి చేసేసితే అలా పెట్టుకు పెట్టుకున్నాను. యాక్చువల్గా నేను ఇలా ఎప్పుడూ పెట్టలేదు, అందుకే నాకు కొంచెం కష్టమైంది. ఇదైతే నైట్ పెట్టానండి, ఫ్రైడే నైట్ ఇలా బ్రష్తో పెట్టాను. చూస్తున్నారు కదా ఎంత గాలి అంటే అస్సలు బయట నుంచి ఉంటే, డాబా పై నుంచి ఉంటే మనుషులు కూడా ఎగురుతారేమో, అంత పెద్ద గాలి అయితే వచ్చేస్తుందండి. ఎర్లీ మార్నింగే లేండి, ఎందుకంటే డేలో ఇంత గాలి వచ్చినా సరే ఎండ బాగా ఎక్కేస్తున్న వల్ల వేడిగా వస్తుంది గాలి. బట్ ఎర్లీ మార్నింగ్ అయితే మాత్రం చాలా పెద్ద గాలి వస్తుందండి. ఈవెన్ నేను తులసి కోట దగ్గర కూడా అందుకే దీపం పెట్టుకోలేదు, ఫ్లవర్స్ పెట్టయితే దండం పెట్టుకున్నాను. ఇంకా లోనకు వచ్చాక Saturday పూజ చేసుకుందాము అనేసి అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇలా చెప్తాను మీకు ఎలా చేసుకున్నాను అనేది. ఫస్ట్ అయితే ఇడ్లీలు అంటే టిఫిన్ పెట్టేస్తే వీళ్ళ పని అయిపోయింది అనుకోండి, మనకి ఇంకా నెక్స్ట్ది అదే మన పని ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేసి అయితే నేను ఫస్ట్ అంటే ఇంట్లో కావాల్సిన అంటే టీ, వాటర్ వేడి చేయడం, ఇడ్లీ, చట్నీ, టిఫిన్ల వరకు కంప్లీట్ చేసేసాను. పిల్లలకి ఎట్లానో స్కూల్ లేదు కనుక లంచ్ ప్రిపేర్ చేయాలనే టెన్షన్ అయితే నాకు లేదు. మా వారు ఆఫీస్కి వెళ్తారు కనుక ఫస్ట్ అయితే కొంచెం టీ పెట్టేశాను. టీ పెట్టేశాక వాటర్ అయితే కంపల్సరీగా ఫుల్ బాయిల్ చేస్తానండి. బుడగలు వస్తాయి చూడండి, అట్లా అంతగా బాగా బాయిల్ చేశాకనే తాగుతాం చల్లగయ్యాక. దాని తర్వాత ఇడ్లీ పెట్టుకున్నాను. ఇడ్లీ ఏమైందంటే రుబ్బు బాగా పలుచబడిందండి, ఎందుకో అనుకోకుండా వాటర్ కొంచెం ఎక్కువ వేసినట్టుగా ఉన్నాను. అప్పుడు ఇడ్లీలు పెడితే మా ఇంట్లో అది ఇడ్లీలు రాదండి, మొత్తం పేస్ట్ అయిపోతుంది, కింద పడిపోతుంది. అలాంటప్పుడు ఇడ్లీ రుబ్బు ఎప్పుడైనా పలుచన పడితే నేను ఏం చేస్తానంటే ప్లేట్ చుట్టూరు ఆయిల్ రాసేసి దీంట్లో ఆ ఇడ్లీ రుబ్బుని వేస్తానండి. కేక్ లాగా కట్ చేసేస్తాను. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా ప్రిపేర్ అయిపోతుందండి. సేమ్ ఇడ్లీనేనండి, కాకపోతే ఇడ్లీ షేప్ రాదు అంతే. నాకు తెలిసి చాలామంది ఇలా చేస్తారనుకోండి, బట్ నేను ఎప్పుడు ఇలా చేయనులేండి, ఎప్పుడు ఇడ్లీనే పెట్టేస్తాను. ఎందుకంటే మా వాళ్ళు అలా చేస్తే తినరండి చాలామంది. గ్లాసుల్లో కూడా పెట్టేసి చేస్తారు ఇడ్లీ. నాకైతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చేయడం ఇష్టమే, కానీ మా వాళ్ళు నువ్వేదో చేసి ఉంటావు, మిస్టేక్ చేసి ఉంటావు, అందుకే ఇలా చేస్తున్నావు అని అంటారు. వాళ్ళతో ఎందుకు వచ్చిన తిప్పలని అయితే నేను ఎప్పుడూ ఇడ్లీయే పెట్టేస్తాను. బట్ సమ్ టైమ్స్ పప్పు రుబ్బు బాగా పలుచబడితే మాత్రం కంపల్సరీగా ఇట్లానే పెట్టేస్తానండి. చాలా నీట్గా కూడా వచ్చేస్తుంది. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఇలా చాకు పెట్టి చూస్తాను, అది బాయిల్ అయిందా లేదా అనేసి. దానికి అతుక్కుంటే మాత్రం రుబ్బు ఇంకా కాసేపు ఉంచుతాను, అది అతుక్కోకపోతే మాత్రం కంప్లీట్ అయిపోయినట్టుగానండి. ఇంకా ఇంకా అయితే అది దించేసి ఒక పది నిమిషాలు అలా చల్లగా చేస్తానండి. ఎందుకంటే అది చాలా వేడిగా ఉంటుంది కదా, మనం ఆ ప్లేట్ని అయితే తీయలేము. ఇంకా అది చల్లగా అయ్యేలోపు అయితే నేను ఇలా పల్లీ చట్నీ అయితే చేసేసుకుంటున్నాను. నార్మల్గా అయితే నేను పొద్దున్న ఇంకా టిఫిన్ చేయనని అనుకున్నానండి. పూజ ఉంది కదా, ఇంకా టిఫిన్ చేయకుండా మధ్యాహ్నం భోజనం చేద్దాం, నైట్ ఆకలి వేస్తే ఏదైనా తిందాము, లేకుంటే స్కిప్ చేద్దాం అని అయితే అనుకున్నాను. ఇంకా సింపుల్గా ఇలా అయితే చట్నీ చేసేసి అయితే పోపు పెట్టేసి ఓ పక్కన అయితే పెట్టేశాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే పూజ ఏంటంటే నేను ఏడు పిండి దీపాలు పెట్టుకొని మరి ఈరోజు శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేద్దామని అయితే అనుకున్నాను. షోడోపచార పూజ అలా ఏమీ కాదులేండి, సింపుల్గానే చేద్దాం అనుకున్నాను. ఫ్యామిలీలో చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి కదా, హెల్త్ పరంగా, లేకపోతే ఫ్యామిలీలో ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్, అవన్నీ గట్టెక్కితే ఆ వెంకటేశ్వర స్వామికి అయితే ఇలా పూజ చేసుకుంటాను అని మొక్కుకున్నాను. వెంకటేశ్వర స్వామి దయ వల్ల అదంతా గట్టెక్కిందండి, చాలా హ్యాపీ. గట్టెక్కిన తర్వాత ప్రాబ్లమ్ సాల్వ్ అయిన తర్వాత దేవుణ్ణి మర్చిపోకూడదు కదా, చాలా తప్పు కదా అండి అది. కష్టాలు ఉండేటప్పుడు దేవుడు అని పిలిచేసి కష్టం తీరిపోయిన తర్వాత మనం దేవుణ్ణి పట్టించుకోకపోతే అది మనది చాలా పెద్ద మిస్టేక్ అవుతుంది. సో అందుకనే ఈరోజు ఆ పూజ చేసుకుంటున్నాను. నేను ఊరు వెళ్ళొచ్చాక నాకు ఇంకా ఈ రోజే కుదిరిందండి. ఎందుకంటే ఊరు నుంచి వచ్చిన వెంటనే మళ్ళీ మా ఇంటికి చుట్టాలు వచ్చున్నారు, ఎక్కువ మందే వచ్చారులేండి. అంటే వాళ్ళు, మేము ప్లస్ హైదరాబాద్లో మా ఆడపడుచు పిల్లలు అందరూ ఉంటున్నారు కదా, ఇంకా వాళ్ళు అందరూ వచ్చి ఉండడం నాకు ఇంకా పూజలు అనేవి ఏం కుదరలేదు. దీపం పెట్టుకోవడం అంటే ఓకే, కానీ ఇట్లా స్పెషల్ పూజలు అంటే కుదరదండి చుట్టాలు ఉండేటప్పుడు, తెలిసిందే అది మనందరికి కూడాను. పూజలు ఉన్నాయని చుట్టాలను ఇబ్బంది పెట్టడం అయితే అసలు పద్ధతి కాదు కదా. అందుకనే నేను ఇంట్లో ఎవరు లేనప్పుడే ప్రశాంతంగా అయితే చేసుకుంటాను. మా ఇంట్లో ఇలా ఇలా అయితే ప్లేట్లో ఉడికిస్తే ఇట్లా వస్తాయండి, సేమ్ ఇడ్లీలానే ఉంటుంది, కాకపోతే షేప్ మారుతుంది అంతే, ఇంకేం కాదు. అది మా వాళ్ళకి తెలుసు, అయినా సరే నన్ను ఆట పట్టించడానికని ఏదో ఒకటైతే అంటూ ఉంటారు. ఇలా ప్లేట్లో వేస్తే చాలా నీట్గా వచ్చింది చూసారా. అదే నేను ఇడ్లీ కప్లో వేస్తే కొంచెం స్ప్రెడ్ అవుతుందండి, మెత్తబడుతుంది, లూజ్గా వాటరిష్గా ఉంటుంది. అందరికీ ఇలాంటి ప్రాబ్లం ఉంటుందని నేను చెప్పను. మా ఇంట్లో ఆ ఇడ్లీ పాత్ర వల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాను అనమాట. అందుకనే నేను రుబ్బు కొంచెం లూజ్ అయితే పెట్టానండి. ఇంకా టిఫిన్లు అన్నీ చేసి పక్కన పెట్టేసి ఇల్లు తుడిచి పోచా చేసేసి అంతా క్లీన్ చేసేసి నేను కొంచెం హెడ్ బాత్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యాక మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా దేవుడికి నైవేద్యం చేద్దామని అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అన్నం, పెసరపప్పు, బెల్లం అండి. ఇవి వేసి అయితే దేవుడికి నైవేద్యం అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఇదేంటంటే నార్మల్గానే అంటే పాలు వేసి పరమాన్నమే చేద్దాం అనుకున్నానండి. బట్ పాలు తెప్పించుకోవడం అనేది మర్చిపోయాను. ఇంట్లో పాలు ఉన్నాయి కానీ మేము వాడేసినవి అది దేవుడికి పెట్టకూడదు కదా, అందుకనే ఇలా చేసుకున్నాను. అన్నం, పెసరపప్పు, బెల్లం దీనికి ఈ నైవేద్యంకి అయితే నేను పాలు వేయనండి. ఇలానే చేస్తారని నేను అనుకుంటున్నాను. మేబీ నాకు తెలియదేమో, మీరందరూ ఎలా చేస్తారనేది కూడా నాతో షేర్ చేయండి. నేనైతే అదంతా అన్నం అంతా ఉడికిపోయిన తర్వాత, అన్నం పెసరపప్పు ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసేస్తాను. ఇంకా అది దించే ముందు కొంచెం నెయ్యిను కొంచెం యాలకుల పౌడర్ అనేది వేస్తానండి. యాలకుల పౌడర్ కొంచెం ఎక్కువే వేస్తాను, ఇలాచీ పౌడర్, ఎందుకంటే అవి నేను షుగర్ వేసేసి పౌడర్ చేసేసి అయితే స్టోర్ చేసుకుంటానండి. టైంకి అయితే దంచి పెట్టుకోను, ఎందుకంటే టైం కుదురుతుందో కుదరదో అనేసి ముందే పౌడర్ చేసి అయితే పెట్టుకుంటాను. ప్రసాదం అయిపోయాక ఇంకా అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసి పిండి దీపాలు అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. అందరిలాగే నేను కూడాను నేనైతే కొంచెం అంటే వాటరు, బెల్లం ఇలా వేసి అయితే చేస్తాను. ఈ పిండి దీపాలు చేస్తాను కానీ జ్యోతి దీపం కొండెక్కిన తర్వాత ఇవేం చేయాలో తెలియక ఇంకా ప్రగతి నగర్ చెరువు గట్టు దగ్గర పెట్టేస్తానండి. ఇక్కడ ఈ ఏరియాలో చెట్ల దగ్గర పెడితే డస్ట్ ఎందుకు చెట్ల దగ్గర వేస్తున్నారు అని అంటారు, వినిపించుకోరు. అయినా మంది కూడా తప్పేలేండి, ఎందుకంటే మనకి దేవుడి భక్తి ఉంది కరెక్టే, దేవుడి భక్తి ఉందనేసి మన సరౌండర్ అంత అయితే పాడు చేయకూడదు కదా. చెట్టు దగ్గర వేస్తే ఏంటంటే పాడు చేసేస్తాయి, అంటే కుక్కలు అవి ఇవి వస్తాయి కదా, అందుకని ఒకరితో మాట అనిపించుకోవడం ఎందుకు అనేసి అయితే నేను చెట్టు దగ్గర గట్ట వేయనండి. ఆ ప్రగతి నగర్ చెరువు పక్కనే వేసేస్తాను. ఈ నిజాంపేటలో ఉన్న వాళ్ళకి తెలుసులేండి, మ్యాక్సిమం దేవుడి పూజకి సంబంధించినవన్నీ ఆ చెరువు పక్కనే వేస్తారు. ఇంకా దీపాలన్నీ పెట్టేసి దేవుడి దగ్గర అన్నీ ఇంకా చక్కగా సర్దేసుకొని బయట అయితే ఇట్లా అంతా నీట్గా చేసుకున్నాను. మళ్ళీ ఆ బౌల్ అలా ఉంచనండి, పూజ అయినంత వరకే ఉంచుతాను. ఇంటి ముందు చెంబైతే ఎప్పుడూ ఉంటుందిలేండి, కానీ ఆ ముగ్గు దగ్గరదైతే మాత్రం జస్ట్ వీడియో కోసం కొంచెం ఒక పాజిటివ్ వైబ్లా కనిపిస్తుంది అనేసి పెడతాను. పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం టైంలో తీసేస్తానండి, ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి మా పిల్లలు వచ్చి డోర్ కొట్టి పిలుస్తూ ఉంటారు, ఆ టైంలో తన్నేస్తారని భయానికైతే నేను అక్కడ ఉంచనండి. ఇంకా భగవాన్ రూమ్ బయట కూడా నేను రెండు చెంబులు అయితే పెడతాను. ఇవి ఎప్పుడు ఉంచుకుంటానులేండి. ఫ్లవర్స్ ఇంట్లో ఉండేటప్పుడు కంపల్సరీగా ఆ చెంబుల్లో వాటర్ వేసి పెడతాను. అండ్ పూజ చే ఏదైనా ఇంట్లో ఏదైనా సమ్ పూజలా చేసుకునేటప్పుడు కూడా పెడతానండి. నేనైతే వెంకన్న స్వామికి ఇట్లా వైట్ అండ్ ఎల్లో చామంతితో ఇట్లా అయితే దండ గుచ్చుకున్నాను. అండ్ ఓన్లీ వెంకన్న స్వామి కాకుండా శివయ్యని, ఇంట్లో ఉన్న ముగ్గురు అమ్మవారిని, గణపయ్య, గోమాత అందరినీ కూడా పెట్టుకొని ఇంకా పూజ చేసుకున్నానండి. నాకేంటో తెలీదు, ఏ పండుగైనా సరే ఒక విగ్రహం పెడితే మిగతా విగ్రహాలు కూడా పెట్టి పూజ చేసుకుంటేనే తృప్తిగా ఉంటుందండి. ఎందుకంటే నేను అంటే ఎప్పుడూ పూజా రూమ్లో విగ్రహాలను పెట్టను. అందుకని ఎప్పుడైనా అంటే ఏకాదశి రోజు ఒక్క వెంకటేశ్వర స్వామిని పెడితే ఏమనిపిస్తుంది అంటే అన్ని విగ్రహాలని పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది కదా, పాపం ఒక విగ్రహం పెట్టి మిగతా అన్ని విగ్రహాలు లోన్ ఉంటే ఎలా అని చిన్న బాధగా ఉంటుంది. అందుకని ఏ పూజ అవనియండి నేను అన్నీ పెట్టుకొని చేసేసుకుంటానండి. స్పెసిఫిక్గా పండక్కి అని కాదు, సమ్ టైమ్స్ మేబీ నాకు ఓపిక లేకపోతే ఏకాదశి రోజు ఓన్లీ వెంకటేశ్వర స్వామి ఎన్నో మహా అమ్మవారిని, వినాయకుడికి ఏదైనా పూజ చేస్తే ఓన్లీ వినాయకుడిని ఇలా పెట్టుకుంటాను నాకు ఓపిక లేని రోజు. ఓపిక ఉన్న రోజులైతే మాత్రం చక్కగా అన్నీ పెట్టుకొని పూజ అనేది చేసుకుంటానండి. నేను మీకు ముందే చెప్పాను కదా, దేవుడి దయ వల్ల నేను భయపడే విషయం కాస్త క్లియర్ అయ్యింది. అందుకనే ఇంకా నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇలా స్వామివారికి అయితే ఏడు పిండి ఒత్తులు దీపాలు వెలిగించుకొని అయితే పూజ చేసుకున్నానండి. ఇవన్నీ వెలిగించుకొని అంటే గోమాత ప్రార్థన ఉంటుంది, నెక్స్ట్ వినాయకుడి స్వామిది రుణ విమోచన స్తోత్రం అని, నెక్స్ట్ దత్తాత్రేయ స్వామి స్తోత్రం అని, వజ్రకవచం వెంకటేశ్వర స్వామిది, శివయ్యవి కొన్ని, ఇట్లా అన్నీ నాకు తెలిసినవన్నీ అయితే నేను చదువుకున్నానండి. ముగ్గురు అమ్మవార్లు కూడా అంటే శ్లోకాలు అంటారో లేకుంటే చిన్న చిన్న ఉంటాయిలేండి, సాంగ్స్ అయితే కాదులేండి, నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే నేను చదువుకుంటానండి. ఇంకా ఆలువి వీలువి అన్నీ బుర్రలో పెట్టుకొని అది చదవలేదేమో ఇది చదవలేదేమో అనే టెన్షన్ లేకుండా నాకు తెలిసినంత వరకు నేను పూజ అనేది ప్రశాంతంగానే చేసుకుంటాను. నెక్స్ట్ నేను ఏంటంటే ఎప్పుడు వీడియో తీసినా సరే పూజకు ముందు తీస్తాను, పూజ అయిపోయిన తర్వాత తీస్తాను. మధ్యలో అయితే నేను అస్సలు తీయనండి. ఎందుకంటే నేను నా నా కాన్సన్ట్రేషన్ అంతా పూజ మీద కాకుండా వీడియో పైన ఉంటుంది. అంటే వీడియో వస్తుందా రావట్లేదా, ఏమైనా కదిలిపోయిందా, లేకుంటే అంటే నీట్గా వీడియో అనేది విజిబుల్ అవుతుందా లేదా, షూట్ చేస్తున్నానా లేదా అనే దీని మీద కాన్సన్ట్రేషన్ అంతా ఉంటుంది. అందుకనే నేను పూజ చేసినంతసేపు అయితే వీడియో అస్సలు తీయనండి. దీపాలు వెలిగి వెలిగించినంత వరకే వీడియో పెడతాను, తర్వాత హారతి ఇవ్వడమే పెడతాను నేను, మధ్యలో ఏం పెట్టను. ఇంట్లో ఎవరైనా అంటే మా వారు గట్రా ఉంటే మాత్రం తీయమంటాను ఆయనకి.
సో ఇలా అయితే వెంకటేశ్వర స్వామి దయ వలన చక్కగా నా పూజ అంతా అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకోటి అనుకున్నాను, ఏకాదశి పౌర్ణమి ఇలాంటివి ఏమీ కాదు కదా, ఎందుకబ్బా ఈరోజు పూజ అని. బట్ ఒకటి చెప్పనా అండి, మనసుకి చెయ్యాలి అని అనిపిస్తే చేసిస్తే హ్యాపీ అండి. దేవుడి దండం పెట్టుకోవాలన్నా, దేవుడి పూజ చేయాలన్నా మనకి స్పెషల్ డేస్, స్పెషల్ ఫెస్టివల్స్తోని అవసరం లేదండి. మనసుకి అనిపిస్తే చేస్తే చాలు, అది మనకి కొండంత బలం ఇస్తుంది. అండ్ ఇంకా అంటే మంచి పాజిటివ్గా థింక్ చేయడం అనేది ఇల్లంతా పాజిటివ్గాను అనిపిస్తుంది. నేనైతే ఇది స్ట్రాంగ్గా నమ్ముతాను. నాకు ఎవ్రీడే ఎట్లానో లేట్ అవుతుందండి పూజ చేసేటప్పటికి, ఎందుకంటే ఫస్ట్ అయితే ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళు నా మీద డిపెండ్ అయి ఉంటారు కనుక నేను వాళ్ళకి అన్నీ చేసేసి నేను దేవుడి దగ్గరకు వస్తానండి. ఎందుకంటే వాళ్ళకి వెయిట్ చేయించి నేను రాలేను, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, మా వారు ఆఫీస్కి వెళ్ళాలి కనుక వాళ్ళకి ఫస్ట్ ఎవరి పనికి వాళ్ళకి పంపించేసాకి నేను దీపం పెట్టుకోవడంలో కొంచెం నాకు టైం అవు టైం పడుతుంది. నేను లాస్ట్ టైం ఒక వీడియో తీస్తే చాలామంది నన్ను అన్నారు, నీకు బద్ధకం ఎక్కువ, లేవడం బద్ధకం ఎక్కువ అని. లేవడం బద్ధకం ఎక్కువ ఏం కాదండి, నేను నైట్ లెవెన్ థర్టీకి పడుకుంటాను, మార్నింగ్ ఫైవ్కి లేస్తాను. బట్ తొందరగా పూజ చేయడం అనేది నాకు కుదరదు. ఇది చాలామంది లేడీస్ అనేది ఫేస్ చేస్తారండి. అర్థం చేసుకుంటే మంచిది, అర్థం చేసుకోలేని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా వేస్ట్ అని నేను అనుకుంటాను. ఇంకా అలా పూజ అయిపోయాక హాల్లో కొంచెం అంటే ఇంట్లో ఫ్లవర్స్ ఉన్నాయిలేండి, మార్కెట్ నుంచి తెప్పించుకున్నాను, ఇట్లా పెట్టుకున్నాను. ఇక్కడ ఊర్లీ బౌల్ ఉండేది, మా పిన్ని ఇచ్చారు, దాంట్లో ఇలా డిజైన్ చేసుకున్నాను. నేను ఎన్ని ఎంత దీంట్లో పడ్డానంటే తిప్ప ఒక తిప్ప దీంట్లో పడిపోయానండి బాబు. ఆ బాటిల్ చూస్తున్నారు, ఇలాంటి బాటిల్స్ ఎప్పుడు కొనొద్దండి. బాటిల్స్ చాలా బాగున్నాయని కొన్నాను, దాంట్లో అర కేజీ షుగర్ ఉన్నదండి. పడేద్దామంటే మనసు ఒప్పట్లేదు. ఆ క్యాప్ ఏమో వన్ వీక్ అవుతుందండి, రావట్లేదు. మా వారు పాపం రోజు ట్రై చేస్తున్నారు, ఆఫీస్కి వెళ్ళే ముందు, ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత, అయినా సరే ఆ క్యాప్ రావట్లేదండి. నన్ను అడిగితే అలాంటి బాటిల్స్ ఎప్పుడు పర్చేస్ చేయొద్దండి. చాలా జాగ్రత్తగా బంద్ చేస్తాను బాటిల్ని, అయినా సరే అది ఆ క్యాప్ అనేది స్టక్ అయిపోయింది ఎక్కడో. ఇంకా సాయంత్రం నైట్ కోసం అని కొంచెం పెసరపప్పు, బొబ్బరిపప్పు, కొంచెం కొమ్ము శనగలు, రైస్ ఇవన్నీ వేసి నానబెట్టుకుంటున్నాను. నైట్ దోశలు వేద్దామని. మధ్యాహ్నానికైతే కొంచెం పప్పు చేసేసానండి. ఇంకా అంటే పొద్దున్న ఎట్లానో తినలేదు కదా, కొంచెం ఆకలిగా ఉంది అనేసి పప్పు అన్నం పిల్లలు అడుగుతున్నారనేసి ఒక రెండు పూరీలు అయితే పిల్లలు మట్టుగా చేసేసాను. కొంచెం అవి అంటారు కదా బియ్యం పిండితో వడియాల్లా తెచ్చున్నారు మా ఆడపడుచులు, అవి చేసి అయితే పిల్లలకి పెట్టేశాను. ఈవెన్ నేను కూడా ఇవే తిన్నానులేండి.
Saturday food బాగుంటుంది, ఫ్రైడే అండ్ Saturday food, ఎందుకంటే అస్సలు నాన్ వెజ్ ఉండదు, ప్యూర్ వెజ్ అని. సో దాని నెక్స్ట్ ఏంటంటే మీతో ఎప్పటి నుంచో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది నేను అమరు కలెక్షన్లో కొన్నాను, నాకు త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడింది. బ్లాక్ బీడ్స్తో వచ్చింది, చాలా బాగుందండి, సూపర్గా ఉంది ఇది. ఇది నేను కొన్ని రోజే మీకు చూపిద్దాం అనుకున్నాను, బట్ ఏముందిలే ఏం చూపిస్తానులే అని అనుకున్నాను. బట్ మీతో షేర్ చేస్తే మీరు కూడా పర్చేస్ చేసుకుంటారు కదా, అందుకనే నేను అది మీతో అట్లా వన్స్ చూపిస్తున్నాను. అదైతే చాలా బాగుందండి. ఇంకోటి ఏంటంటే నేను కట్టుకున్న సారీ నాకు మా మమ్మీ వాళ్ళు ఫస్ట్ టైం కొన్నారు నాకు ఈ చీర. అంటే డిగ్రీ అయిపోయి డిగ్రీ చదువుతుండగా మ్యాచెస్ వస్తుంటే అన్ని డ్రెస్సెస్తోనే కూర్చుంటున్నావు, చీర లేదు అనేసి అయితే ఈ సారీ కొన్నారు. అప్పటి సారీ ఇది. మొన్న మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నాను. పట్టు చీర కొంటానంటే వద్దనేసాను. సో ఇలా చిన్నగా వర్క్ సారీ అనేది కొన్నారు. కొన్ని స్వీట్ మెమరీస్ అనేవి చాలా బాగుంటాయి కదండి. సారీ కొంచెం పాడైంది అయినా సరే మనసు ఒప్పలేదు. కొన్ని అంటే కొన్ని రోజులైనా కట్టుకుంటే ఆ మెమరీస్ అట్లా ఉంటాయి కదా, అందుకని ఇదైతే నాది ఒక చిన్న వీడియో అండి, మీతో ఇట్లా షేర్ చేసుకున్నాను. నచ్చుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.